Hello everyone, welcome to our channel. మీలో ఎంత మందికి బిర్యానీ అంటే ఇష్టం అండి? నాకైతే చాలా ఇష్టము. బిర్యానీలో వెజిటబుల్ వెజిటేరియన్ ఫుడ్ తినే వాళ్ళకి బిర్యానీలో ఏం ఆప్షన్స్ ఉంటాయని మీకు అనిపించవచ్చు. కుకింగ్ వచ్చిన వాళ్ళకైతే చాలా టైప్ ఆఫ్ బిర్యానీస్ తెలుసండి ఎలా చేసుకోవాలి అని. ఆ బంగాళదుంప బిర్యానీ చేసుకోవచ్చు, దమ్ దమ్మాలు బిర్యానీ అంటారు దాన్ని, పన్నీర్ బిర్యానీ చేయొచ్చు, vegetable biryani చేయొచ్చు, బగారా రైస్ చేసుకోవచ్చు, టమాటో రైస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ బిర్యానీ ఫ్లేవరే వస్తాయి. చేసుకునే పద్ధతి వచ్చున్న వాళ్ళకైతే తెలుస్తుంది. మంచి టేస్ట్ అయితే కనుక మనం రప్పించవచ్చు. ఈ రైస్ ఐటమ్ ని కుక్ చేసి మంచి టేస్ట్ ఉన్న ఐటమ్ అయితే రప్పించవచ్చు. అండ్ బిర్యానీలోనే మనం ఎటువంటి మసాలాలు వేయకుండా వైట్ కలర్ వస్తుంది. కొన్ని కొన్ని హోటల్స్ లో అమ్ముతారు వైట్ కలర్ లో మిక్స్డ్ vegetable biryani అని పేరు పెట్టి అమ్ముతారు. అట్లా చేసుకోవచ్చు. లేదా మసాలాలు వేసి కలర్ చేంజ్ అయ్యి ఇట్లా కొంచెం ఎల్లో ఇష్ వచ్చే బిర్యానీ ఉంటుంది, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఇది చేయొచ్చు. సో వెజిటేరియన్ ఫుడీస్ కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయండి. ఈ మధ్యన కొన్ని వీడియోలు వస్తున్నాయండి. కొంతమందికి వేరే వాళ్ళు తింటుంటే వీడియోస్ చూడడం ఇంట్రెస్ట్, వాళ్ళకి తినడం ఇంట్రెస్ట్, వీడియో షూట్ చేసి అప్లోడ్ చేయడం ఇంట్రెస్ట్. కొంతమందికి అదే వీడియోస్ ని వాళ్ళు ఎలా తింటున్నారు అనేది చూడడం ఇంట్రెస్ట్. వాళ్ళ క్రేవింగ్స్ ని కంట్రోల్ చేసుకోవడానికి కూడా కొన్ని యాప్స్ ఉన్నాయి. ఇట్లాంటివి అచ్చంగా అవతల వాళ్ళు తినేదాన్నే చూపించే యాప్స్ కొన్ని ఉన్నాయి. నాకేంటంటే తినే వాళ్ళని చూడడం కాదు, కానీ ఏదైనా ఫుడ్ ప్రిపేర్ అవుతుంటే చూడడం అనేది చాలా ఇంట్రెస్ట్ అండి. ఎప్పుడైనా సరే ఎవరైనా కుక్ చేస్తుంటే అక్కడే పక్కనే నుంచొని మొత్తం రెసిపీ మొత్తం చూడడం నాకు నచ్చింది. అలానే నేను ఎప్పుడైనా ట్రై చేస్తానా వేరే వాళ్ళ రెసిపీ చూసింది అంటే కనుక చాలా తక్కువ ట్రై చేసే తక్కువ. కానీ అలా అది కుక్ అవుతుంటే నేను ఆ వ్యూ ఎంజాయ్ చేస్తాను అనమాట. మంచిగా ప్రతి మసాలా మసాలా ఫ్లేవర్ కి దానికి వచ్చే అరోమా వేరు ఉంటుంది. మనం పలావ్ దినుసులు వేసినప్పుడు ఒక ఒక వాసన వస్తుంది, వెజిటబుల్స్ వేయగానే ఒక ఒక టైప్ ఆఫ్ అరోమా ఇల్లంతా వచ్చేస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేస్తే అట్లా అట్లాగా నేను అదంతా ప్రొసీజర్ ఏదైతే ఉందో అది చూడడానికి చాలా ఇష్టపడతాను. సో ఈ రోజు కూడా ఎటువంటి రెసిపీ మీతో షేర్ చేయట్లేదండి, కానీ ఈ బిర్యానీ మొత్తం కూడా కుక్ అవుతూ ఉంటే ఎలా ఉంటుంది అనేది నేను ఈ రోజు నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి vegetable mixed biryani and raita, దాంట్లోకి ఆనియన్స్, లెమన్ ఇవన్నీ వేసుకొని తినాలనుకుంటున్నాం. దీంట్లోకి ఏం కర్రీ ప్రిపేర్ చేయట్లేదండి, ఎందుకంటే ఆ ఏం అనుకోలే, ఇది ఈ రోజు అప్పటికప్పుడు ప్రిపేర్ అయ్యాము తినేద్దాము అని. వెజిటబుల్స్ ఏ రోజు అయితే తెస్తామో ఆ రోజు అన్ని ఉంటాయి కాబట్టి బిర్యానీ చేసుకొని తిన్నాము అనిపించింది ఈ రోజు. సో చూడండి, నేను మీకు చూపిస్తాను బిర్యానీ మొత్తం కుక్ అవుతుంటే ఎలా ఉండిద్ది, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా కట్ చేయకుండా చూపిస్తాను మీకు. చూడండి, ముందు నేను బాండీ పెట్టాను.
బండి కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసాను. ఆయిల్ నేను ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేశానండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు. బిర్యానీలోకి అట్లా ఏం లేదు, ఓన్లీ పచ్చళ్ళకే మనం పీనట్ ఆయిల్ యూజ్ చేయాలి అట్లా ఉండిద్ది. కానీ బిర్యానీ కానివ్వండి, ఏదైనా కర్రీస్కి ఏదైనా వేసుకోవచ్చు. కానీ పామ్ ఆయిల్ వాడడం కాస్త తగ్గిస్తే బెటర్. ఎవరైనా యూజ్ చేసే వాళ్ళు ఉంటే అవి తగ్గిస్తే బెటర్ అనమాట. ఈ గ్రీన్ పీస్ నేను ఇంట్లో ఫ్రోజన్ చేసి పెట్టుకున్న గ్రీన్ పీస్ యాడ్ చేశాను. వెజిటబుల్స్ అన్నీ వేసాను. ఆ వెజిటబుల్స్ అరోమా ఉందండి, ఎంత బాగుందో. నేను ఎక్కువ క్వాంటిటీ ప్రిపేర్ చేస్తున్నా బిర్యానీ. మీకు ఈ దబరాలో చూస్తే చిన్నగా అనిపిస్తుందేమో కానీ నేను చాలా ఎక్కువ క్వాంటిటీ బిర్యానీ ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకు అంటే ఒకటి మా పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, వాళ్ళు ఏం ప్రిపేర్ చేసుకున్న వెజ్ లో పాపం మాకు ఇస్తూ ఉంటారు. సో వాళ్ళకి కూడా కొంచెం ఇద్దామని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఎక్కువ క్వాంటిటీ. అండ్ ఇదే మాకు ఆఫ్టర్నూన్ కి, నైట్ డిన్నర్ కి వస్తుంది. ఒక్కోసారి నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద కూడా వచ్చింది. అలా మీకు ఇది పాడైపోకుండా ఉండాలి అంటే ఎలా స్టోర్ చేసుకోవాలో నేను ఒక టిప్ చెప్తా చూడండి. మీ అందరం ఈ రోజుల్లో అందరి ఇళ్లలో ఫ్రిడ్జ్ అనేది ఉంటుంది. మీరు ఇప్పుడు కుక్ చేసేసి నైట్ దాకా పక్కన పెట్టేసేసి, లేదా ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ పక్కన ఉంచేసేసి మీరు తినేసి మిగిలిపోయాక ఫ్రిడ్జ్ లో పెట్టకుండా కుక్ అయ్యి వెంటనే మీరు వేరే గిన్నెలోకి మీకు ఎంత కావాలో అంత తీసుకొని చల్లార్చేసి, కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లా, పూర్తిగా చల్లారినా పర్వాలేదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టేసేయండి. అలా పెట్టేసి తీయొద్దు, మీరు ఎప్పుడు తింటే అప్పుడే బయటకు తీయండి, కానీ తీసి ఎంత కావాలో అంత పెట్టుకొని మళ్ళీ ఫ్రిడ్జ్ లో పెట్టి అలా చేయొద్దు. కావాలంటే ఫ్రిడ్జ్ లోంచే మీకు ఎంత కావాలో అంత తీసి మళ్ళీ వెంటనే ఫ్రిడ్జ్ లో పెట్టేయచ్చు. కానీ కూలింగ్ తగ్గిపోయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇంత తినలేకపోతున్నాం అని ఫ్రిడ్జ్ లో పెట్టడం అలా చేస్తే మాత్రం పాడైపోద్ది. అలా కాకుండా వెంటనే తీసి పెట్టుకుంటే కనుక ఈ రోజు మార్నింగ్ కుక్ చేసింది రేపు రేపు ఈవినింగ్ వరకు కూడా ఉంటుంది. మంచిగా అట్లా స్టోర్ చేసుకోవచ్చు. మనం ఎక్కువగా మన ఇండియన్స్ ఇష్టపడం కానీ అట్లా ఫ్రోజన్ చేసుకొని తినడానికి, బట్ వేరే కంట్రీస్ లో అయితే కనుక ఒక్క కర్రీ ప్రిపేర్ చేసుకుంటే అది వన్ వీక్ అట్లా పెట్టుకొని తింటారు. కానీ మనకు అవసరం లేదు యాక్చువల్లీ. అందుకని మనం మంచిగా హెల్దీగా ఎప్పటికప్పుడు కుక్ చేసుకుంటాం. కానీ ఇట్లా ఎక్కువ క్వాంటిటీ వండినప్పుడు దాన్ని వేస్ట్ కూడా చేసుకోలేము కదండి. అయితే తక్కువ వండుకోవాలి, లేదా ఒకవేళ ఎక్కువ వండేసాం అనుకోండి ఏం చేస్తాం, దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టుకొని మనం నెక్స్ట్ డే అట్లా తినొచ్చు, లేదా ఎవరికైనా షేర్ చేసుకోవచ్చు, అలా చేయొచ్చు. వీక్ లో ఒక్కసారైనా ఇట్లా వెజిటబుల్ బిర్యానీ కూడా చేసుకోండి. నాన్ నాన్ వెజ్ తినే వాళ్ళైనా సరే ఇట్లాగా నైట్ డిన్నర్ లో కానీ లేదా బ్రేక్ఫాస్ట్ లో అయినా చేసుకోండి, ఇట్లా చేసుకోండి. ఏదో ఒక రకంగా వెజిటబుల్స్ అనేది మనం ఎక్కువ తీసుకోగలిగితే చాలా హెల్దీగా ఉంటామండి. మనం ఇంట్లో అందరూ కూడా వెజిటబుల్స్ ఎక్కువ తింటే ఈజీగా డైజెషన్ అయిద్ది, ఆరోగ్యానికి చాలా మంచిది. మన ఛానల్లో మీకు అన్ని వెజిటేబుల్ రెసిపీసే వస్తాయండి, ఎందుకంటే ప్యూర్ వెజ్ మేము, సో ఓన్లీ వెజ్జే కుక్ చేస్తాము, ఆ రెసిపీసే మీకు వస్తాయి. వెజ్లో కూడా చాలా టేస్టీగా వండుకోవచ్చండి.
ఎవరికైనా కుకింగ్ రాదు అంటే నాకు చెప్పండి, కాంటాక్ట్ అవ్వండి, నేను నేర్పిస్తాను. చాలా రీజనబుల్ అమౌంట్కే కుకింగ్ నేర్పిస్తాను. చాలా సింపుల్ స్టెప్స్లో ఇంట్లో ఏ ఉంటే వాటితోనే ఎలా వండుకోవాలో కూడా నేర్పిస్తాను నేను. అండ్ ఇక్కడ నేను రైతా కోసం అని కట్ చేస్తున్నాను. అండ్ నిమ్మకాయ అనేది కంపల్సరీ అండి. మనం ఉట్టి నిమ్మకాయ ఎటు తినలేం కాబట్టి ఇట్లాంటి డిషెస్ ఉన్నప్పుడు నిమ్మకాయ పిండుకొని తినచ్చు. ఉప్మా కానివ్వండి, బిర్యానీ, సేమియా ఉప్మా, ఇలాంటి వాటిల్లో నిమ్మకాయ కట్ చేసుకొని తినొచ్చు. అండ్ రైతా మస్ట్ అండి. ఏ బిర్యానీ అయినా ఫ్రైడ్ రైస్ అయినా నేను రైతా మస్ట్గా ప్రిపేర్ చేస్తాను. పెరుగు ఎప్పుడూ ఉండిద్ది మా ఇంట్లో. పెరుగు మజ్జిగ మాత్రం ఎప్పుడు ఉండేలా చూసుకోండి ఇంట్లో. డే మొత్తంలో ఒక్కసారైనా పెరుగు లేదా మజ్జిగ తినడానికి ట్రై చేయండి. ఇదిగోండి చూసారా, బ్రహ్మాండమైన vegetable biryani అయితే రెడీ అయిపోయింది. అసలు మూత తీయగానే మంచి అరోమా వస్తుంది, ఇంకా ఆకలి పెరుగుతుంది అనమాట ఈ అరోమాకి. సో మీరు కూడా ఈరోజు బిర్యానీ చేసుకొని తినేసేయండి మా వీడియో చూసి. రైతా చూసారా, ఎంత నీళ్ళు నీళ్ళుగా రైతా చేసుకోకూడదండి. అంటే ఇంట్లో తక్కువ మెంబర్స్ ఉండి అది మన ఇంట్లోకి అయితే కనుక కొంచెం చిక్కగానే చేసుకోవచ్చు. ఫైనల్ గా ప్లేటింగ్ చేసుకొని తినేస్తాం. Thanks for watching.